మా స్కూల్ టీచర్స్ వచ్చి, సార్ ప్లీజ్ మీ అబ్బాయిని ఇంకా చదివించకండి, చదివించినా కూడా వేస్ట్, అబ్బాయిని ఏదైనా వర్క్లో పెడితే మీ ఫ్యామిలీకి ఇన్కమ్ వస్తుంది. ఇంజనీరింగ్ థర్డ్ ఇయర్లో ఉన్నప్పుడు సివిల్ సర్వీసెస్ వైపు వెళ్ళాలి అని నా మనసు టర్న్ అయిందనమాట. ఐపీఎస్ అవ్వాలి అనే ఒక కోరిక. బట్ ఐపీఎస్కి ఐఏఎస్కి ఎగ్జామ్ ఒకటి ఉంటుంది, అది కామన్ ఎగ్జామ్ అన్న బేసిక్ థింగ్ కూడా నాకు తెలియదు అనమాట. జాబ్కి వెళ్ళాలా, పోలీస్ సర్వీస్కి ట్రైనింగ్కి వెళ్ళాలి అంటే ఈ సెట్ నీకు నచ్చింది చెయ్యి, ఇది నీ జీవితం, ఏం చేసినా గొప్పగా చెయ్యి. UPSC first attempt, second attempt నేను ఏది క్లియర్ చేయలేకపోయాను. సంవత్సరం అంతా కష్టపడి మనీ అంతా పోగేసుకున్న తర్వాత రేపు పొద్దున UPSC fourth attempt mains exam ఉంది. చాలా హ్యాపీగా ప్రిపేర్ అయ్యి వెళ్తున్న సందర్భంలో మార్నింగ్ 5:30కి మీ నాన్నగారికి సివియర్ బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది, he was hospitalized అని చెప్పినప్పుడు ఒక పక్క ఎగ్జామ్, ఇంకో పక్క ఫాదర్ బ్రెయిన్ స్ట్రోక్తో హాస్పిటల్లో ఉన్నప్పుడు ఈ సందర్భాన్ని ఎలా హ్యాండిల్ చేయాలో అన్నదే బిగ్గెస్ట్ టాస్క్ నా లైఫ్లో జరిగింది. Hello friends, my name is Tirumal and I'm a director of Tirumal classes IAS Academy. So నా కథలోకి వెళ్తే ఇక్కడ నా కథ నేను 3 పార్ట్స్గా డివైడ్ చేస్తాను. ఒకటి, నా చిన్నప్పుడు ఏం జరిగింది. రెండు, నా ఎడ్యుకేషన్ ఎలా ఉంది, నేను UPSC వైపు ఎలా టర్న్ అయ్యాను. అండ్ థర్డ్, యూపీఎస్సిలో నాకు ఎదురైన అనుభవాలు ఏంటి, నేను ఫేస్ చేసిన ఛాలెంజెస్ ఏంటి. ఇక్కడ ఫస్ట్ పార్ట్లో మీరు చూసుకుంటే నా కథకు వస్తే మాది నెల్లూరు జిల్లా కొండాపురం మండలం ఉప్పులూరు, చాలా మారుమూల పల్లెటూరు. ఈ రోజు కూడా బస్ ఫెసిలిటీ లేనటువంటి ఒక చిన్న విలేజ్. మా పేరెంట్స్కి వస్తే ఇద్దరు కూడా అగ్రికల్చరల్ లేబరర్. ఈ రోజు కూడా అదే విలేజ్లో వాళ్ళు అగ్రికల్చర్ చేస్తూనే ఉన్నారు. చిన్నప్పుడు పేదరికం అనే ఏదైనా డెఫినేషన్ ఉంటే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ మా ఫ్యామిలీని చూపిస్తే సరిపోతుంది. Because ఒక పూట తింటే రెండు పూటలు ఖచ్చితంగా పస్తూ ఉండాల్సిన పరిస్థితి ఉండేది. నేను నా 10th class వరకు జెడ్పిహెచ్ హై స్కూల్లో చదువుకుంటూనే వారానికి 2 రోజులకు మాత్రమే స్కూల్కి వెళ్తూ రిమైనింగ్ 4 రోజులు వ్యవసాయానికి వెళ్తూ డైలీ 20 రూపీస్ వేజ్కి కూడా పనిచేయడం జరిగింది. సో ఇలాంటి సందర్భాలలో నా ఎడ్యుకేషన్ చాలా వెనుకబడింది. ఒకానొక టైంలో మా స్కూల్ టీచర్స్ వచ్చి, సార్ ప్లీజ్ మీ అబ్బాయిని ఇంకా చదివించకండి, చదివించినా కూడా వేస్ట్, అబ్బాయిని ఏదైనా వర్క్లో పెడితే మీ ఫ్యామిలీకి ఇన్కమ్ వస్తుంది అన్న సందర్భంలో నన్ను నమ్మిన మా పేరెంట్స్, వాడు చదవపోయినా పర్వాలేదు, డిగ్రీ అయితే కంప్లీట్ చేద్దాం వాడి చేత, రేపటి రోజు వాడి కాళ్ళ మీద వాడు నిలబడతారు అని నన్ను నమ్మి కొంచెం పుష్ చేయడం జరిగింది.
అక్కడి నుండి పుష్ చేస్తే అతి కష్టం పైన 10th class pass అవ్వడం, తర్వాత ఒక మా శ్రీనివాస్ సార్ అని ఒక ఫ్యాకల్టీ ద్వారా ఇంటర్ ఒక కాలేజీలో అతి తక్కువ ధరకి సీట్ తెచ్చుకోవడం, అక్కడ నుండి ఇంజనీరింగ్లో జాయిన్ అవ్వడం, ఇంజనీరింగ్ థర్డ్ ఇయర్లో ఉన్నప్పుడు సివిల్ సర్వీసెస్ వైపు వెళ్ళాలి అని నా మనసు టర్న్ అయిందనమాట. అసలు సివిల్ సర్వీసెస్ అంటే ఏంటో నాకు zero idea. Reason, father agriculture, mother agriculture, మా జనరేషన్స్లో ఎవరు కూడా చదువుకున్న వాళ్ళు ఎవరు లేరు, అడ్వైస్ ఇచ్చేవాళ్ళు అసలే లేరు. ఇన్ఫ్యాక్ట్ మీరు చదువుదామంటే వాళ్ళు వద్దు అని చెప్పే వాళ్ళు ఎక్కువ ఉన్నారు, because ఆ బ్యాక్గ్రౌండ్ అలాంటిది. అయితే నేను ఫస్ట్ సబ్ ఇన్స్పెక్టర్ అవ్వాలి అనుకున్నాను, because నాకు యూనిఫామ్ అంటే చాలా ప్యాషన్, ఆర్మ్డ్ ఫోర్స్ సర్వీసెస్ అంటే చాలా ప్యాషన్. తర్వాత అనిపించింది నీకున్న ఐడియాలజీకి టాలెంట్కి సబ్ ఇన్స్పెక్టర్ ఏంటి, సిఐ అవ్వచ్చు కదా అనిపించింది. బట్ నాకు తెలీదు సబ్ ఇన్స్పెక్టర్ ఎగ్జామ్ రాస్తేనే ఆ దాంతో వచ్చిన ఎక్స్పీరియన్స్ ద్వారా సిఐగా ప్రమోట్ అవుతారని సంగతి కూడా నాకు తెలియదు. తర్వాత అనిపించింది డిఎస్పి అవుదాం. తర్వాత అనిపించింది ఇవన్నీ కాదు UPSC రాస్తే ఎలా ఉంటుంది అంటే నాకు అది UPSC అని తెలీదు, ఐపీఎస్ అవ్వాలి అనే ఒక కోరిక. బట్ ఐపీఎస్కి ఐఏఎస్కి ఎగ్జామ్ ఒకటి ఉంటుంది, అది కామన్ ఎగ్జామ్ అన్న బేసిక్ థింగ్ కూడా నాకు తెలియదు అనమాట. అలాంటప్పుడు ఇంటర్నెట్లో ఐపీఎస్ ఇన్స్టిట్యూట్స్, ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ అని టైప్ చేస్తుంటే కాలేజ్ లైబ్రరీలో ఒకరోజు నాకు సర్దార్ వల్లభాయ్ పోలీస్ అకాడమీ నెంబర్ దొరికింది. వాళ్ళకి నేను కాల్ చేసి, సార్ నేను మీ ఇన్స్టిట్యూట్లో ఐపీఎస్గా ట్రైన్ అవ్వాలి అనుకుంటున్నాను అంటే, ఆ జెంటిల్మెన్ ఆఫీసర్ నవ్వకుండా he understood my pain and he said, sir, he addressed me sir. చూడండి ఎంత మర్యాదగా పిలుస్తున్నారో, అంటే ఎడ్యుకేషన్కు ఉన్న విలువ అలాంటిదండి. He addressed me sir అని చెప్పి, మీరు ఐఏఎస్ ఐపీఎస్ ఇలాంటిది ఏది అవ్వాలన్నా సరే మీరు ఫస్ట్ యూపీఎస్సిని క్లియర్ చేయాలండి అని చెప్పున్నారు. అని చెప్పి ఆల్ the best అని ఫోన్ కట్ చేశారు. బట్ నాకు తెలియదు what is UPSC అంటే. మళ్ళీ ఇంటర్నెట్లోకి వెళ్ళి what is UPSC అని సెర్చ్ చేస్తే అప్పుడు నాకు డీటెయిల్స్ రావడం జరిగింది. అంటే మీనింగ్ ఐఏఎస్ ఐపీఎస్సి కూడా ఒకే ఎగ్జామ్ ఉంటుందన్న సంగతి కూడా నాకు తెలియదు, చెప్పేవాళ్ళు ఎవరూ లేరు. నాకు ఈ ప్రాసెస్లోనే నాకు ఆల్మోస్ట్ ఇంజనీరింగ్ ఫోర్త్ ఇయర్కి రావడం, ఆ ఫోర్త్ ఇయర్లో క్యాంపస్ ప్లేస్మెంట్ వచ్చింది. ఫాదర్ని అడిగా, నాన్న we are very poor, జాబ్కి వెళ్ళాలా పోలీస్ సర్వీస్కి ట్రైనింగ్కి వెళ్ళాలి అంటే, ఈ సెట్ నీకు నచ్చింది చెయ్యి, ఇది నీ జీవితం, ఏం చేసినా గొప్పగా చెయ్యి.
అని నమ్మకంతో నీకు నచ్చించే అని ఒక 50,000 రూపాయలు నా చేతిలో పెట్టారు. ఆ 50,000 రూపాయలు నా కోచింగ్కి సరిపోవు, నా హాస్టల్లో ఉండటానికి సరిపోదు, అంటే బుక్స్కి, ఫుడ్కి అండ్ స్టే దేనికి కూడా అది నాకు సరిపోదు. కానీ దాంట్లోనే అడ్జస్ట్ అవుతూ నా UPSC ప్రిపరేషన్ మొదలు పెట్టడం జరిగింది. అసలే telugu మీడియం బ్యాక్గ్రౌండ్, ఎడ్యుకేషన్ అంతంత మాత్రం ఉండేది. అలాంటిది సివిల్ సర్వీసులకు ఫస్ట్ డే వెళ్ళినప్పుడు నాకు ఎలాంటి కాన్సెప్ట్ కూడా అర్థమయ్యేది కాదు. లాట్ ఆఫ్ స్పెల్లింగ్ మిస్టేక్స్, వాళ్ళు చెప్పే ఇంగ్లీష్ నాకు సరిగా అర్థమయ్యేది కాదు. కానీ ఏ రోజు కూడా డ్రాప్ అవ్వాలి అని నేను అనుకోలేదు. చాలా కష్టపడేవాడిని. ఇన్ the sense morning నుండి నైట్ 12, 1, 2 వరకు కూడా చదువుకున్న రోజులు ఉన్నాయి. ఐపీఎస్ అవ్వాలి అంటే బాడీ ఫిట్గా ఉండాలి అని చెప్పి ఎవ్రీడే ఖచ్చితంగా నాకు నేను ట్రైనింగ్కి వెళ్ళేవాడిని. రన్నింగ్, ఫిజికల్ యాక్టివిటీస్ ఇవన్నీ. అంటే మీనింగ్ నాకు నేనే మోటివేట్ చేసుకుంటూ వచ్చాను. Because ఎవరితోనైనా మాట్లాడదామంటే విలేజ్ నుండి వచ్చాడు, సరిగా మాట్లాడటం రాదు. కొన్ని ఎవరైనా హెల్ప్ అడుగుదాము అంటే వాళ్ళు నాకెందుకు చేయాలండి, they have their own reasons, they have their own choice. ఎవరు చేయలేని పరిస్థితి, నాకా తెలియని పరిస్థితి. ఈ సందర్భంలో రాత్రి పగలు నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపాను. అలాంటి సందర్భంలో నాకు తోడుగా నిలిచిన one of my friend Tejeshwar, ఒకే ఒక ఫ్రెండ్, వాడు అంటుండేవాడు, తిరు నువ్వు ఏదో ఒక రోజు సాధిస్తావురా, నీకేం కావాలో చెప్పు నేను అరేంజ్ చేస్తా అంటే వాడికి వచ్చిన 12,000 జీతంలో 6,000 నాకిచ్చి ఇంకా 6,000 వాడు ఖర్చు పెట్టుకునేవాడు. ఇలా వాడు ఆ రోజు నన్ను నమ్మి కొంచెం పుష్ చేయటం వల్ల UPSC first attempt, second attempt నేను ఏది క్లియర్ చేయలేకపోయాను. కాకపోతే ఫైనల్గా మెయిన్స్ క్వాలిఫై అవ్వటం, రాయటం. ఈ సందర్భంలో మా ఫాదర్ బ్రెయిన్ స్ట్రోక్ రావటం అనేది నా లైఫ్ ఇంకొక టర్న్ చేసింది. అంటే మీనింగ్ నా UPSC ఫస్ట్ 2 అటెంప్ట్ అయిన తర్వాతనే టీచింగ్ మొదలుపెట్టాను. Because తినటానికి మనీ కావాలి, చదువుకోవటానికి మనీ కావాలి, ఇంట్లో అడగలేని పరిస్థితి. మీరెవ్వరి నమ్మని నిజం, ఈ రోజున్న హైదరాబాద్ అశోక్ నగర్లో ఆల్మోస్ట్ 2 సంవత్సరాల పాటు కాళ్ళకు చెప్పులు లేకుండా ఒక పూట భోజనంతో సర్వ్ అయిన ఎంతోమంది ఆస్పిరెంట్స్లో నేను ఒకరిని. That is the only reason I know the pain of UPSC aspirant that who came from very poor and below middle class families. So అలాంటి స్టూడెంట్స్ చాలా అవసరం మనకు. రీజన్ వాళ్ళకున్న కసి, వాళ్ళకున్న ఆ zeal is a next level ఉంటుంది. బట్ అలాంటి వాళ్ళని మనం ప్రాపర్గా పట్టించుకొని ట్రైన్ చేసుకుంటే definitely become the very good officers to the nation.
అయితే ఈ 2 సంవత్సరాల పాటు చెప్పులు లేకుండా తిరిగిన, ఒక పూట భోజనం చేసిన, ఎన్నో అవమానాలు ఎదురొచ్చిన రిలేటివ్స్ నుండి, సొసైటీ నుండి, ఫ్రెండ్స్ నుండి, ఎవ్రీబడి. కానీ ఏ రోజు కూడా నేను లో అవ్వలేదు. ఎందుకంటే ఎప్పుడైతే మనం లో అవుతామో ఆ రోజే మనం లైఫ్లో ఓడిపోయినట్టు. మీనింగ్ సమస్యలు ఎన్నైనా రావచ్చు, బట్ నువ్వు స్థిరంగా ఉన్నంత వరకు ఆ సమస్యలు నిన్ను ఏమీ చేయలేవు అన్నదే నా ఉద్దేశం. సో ఇలా మా ఫాదర్ హాస్పిటలైజ్ అయినప్పుడు నేను ఏదైతే సేవింగ్స్ చేసుకున్నానో కష్టపడి 1 ఇయర్ పాటు, ఆ సేవింగ్స్ అన్నీ హాస్పిటల్లో నేను ఖర్చు పెట్టడం జరిగింది. మా ఫాదర్ని బ్రతికించుకోవడం జరిగింది. బిగ్గెస్ట్ సాటిస్ఫాక్షన్ my life, మా నాన్నగారిని నేను కాపాడుకోగలిగాను. దాని తర్వాత మళ్ళీ చదువుకోవడానికి డబ్బులు లేవు. ఇలాంటి సందర్భంలో నేను యూపీఎస్సిని కొంచెం నెగ్లెక్ట్ చేయడం అనేది జరిగింది. Only reason I don't have money even to survive, even to buy the books. Then I have decided finally, why can't I become a trainer? In this process, I gained almost 9 years of experience in the teaching of UPSC and various central and state services. Finally, during the time of COVID వచ్చినప్పుడు ఇంట్లో ఖాళీగా ఉన్నా. ఆ సందర్భంలో ఎంతోమంది స్టూడెంట్స్ కాల్ చేయడం, సార్ మాకేం చేయాలో అర్థం కావట్లేదు అన్న సందర్భంలో వీళ్ళకి ఏదైనా ఒకటి చేద్దాం, అట్లీస్ట్ మనీ ఇవ్వక్కర్లేదు, ఇవ్వడానికి నా దగ్గరే లేవు, అట్లీస్ట్ నేను నాలెడ్జ్ ఇస్తే ఈ ఫ్రీ టైంలో వాళ్ళకి ఎంతో కొంత హెల్ప్ అవుతుంది కదా అనే ఉద్దేశంలో తిరుమల క్లాసెస్ అనే ఒక చిన్న యూట్యూబ్ ఛానల్ 3200 రూపాయలు పెట్టి స్టార్ట్ చేశాను. దాని తర్వాత have started guiding the students through Zoom classes, through phone calls. Then students supported and requested, sir why can't you start your own organization? ఇదంతా స్టూడెంట్స్ ఇచ్చిన బలంతోనే, వాళ్ళు ఇచ్చిన నమ్మకంతోనే నేను తిరుమల క్లాసెస్ అని ఐఏఎస్ అకాడమీ స్టార్ట్ చేసి సక్సెస్ఫుల్గా ఈరోజు రన్ చేస్తున్నాను. నా ఇంటెన్షన్ ఎవ్రీ స్టూడెంట్ని ఈక్వల్గా ట్రైన్ చేయాలి. కొంతమంది స్టూడెంట్స్ హైలీ ఇంటలెక్చువల్ ఉంటారు, కొంతమంది స్టూడెంట్స్ వెరీ లో ఉంటారు. బట్ వీళ్ళందరినీ కూడా మనం ప్రాపర్గా ట్రైన్ చేసుకుంటూ వచ్చిన ప్రతి విద్యార్థికి యూపీఎస్సీలో ర్యాంక్ వస్తుందా అంటే జెన్యున్గానే మాట్లాడతాను, రాదు. కానీ ఎండ్ ఆఫ్ the day ప్రతి స్టూడెంట్ ఏదో ఒక డీసెంట్ గవర్నమెంట్ ఉద్యోగంలో ఉంటే ఆ పేరెంట్స్ బట్ 20 సంవత్సరాల కష్టానికి ఈయన సంపాదించే ఒక్క ఉద్యోగం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే పేరెంట్స్ సక్సెస్ ఫెయిల్యూర్ అనేది ఈ విద్యార్థి యొక్క సాధించేదాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. మీకు తెలుసు, మిమ్మల్ని చదివించడానికి వాళ్ళు ఎన్నో కోల్పోయి ఉంటారు, ఎంతో ఖర్చు పెట్టి ఉంటారు.
అలాంటిది మీ సక్సెస్ వాళ్ళు 20 సంవత్సరాల కష్టాన్ని మర్చిపోయేలా చేస్తుందంటే ఒక 2 సంవత్సరాల మంది కాదనుకుని కష్టపడితే ఇండియాలో ఎలాంటి జాబ్ అయినా మీరు క్రాక్ చేయొచ్చు. UPSC స్టార్ట్ చేయంగానే మీకు ఫస్ట్ వచ్చేది సమస్యలు. ఒక మంచి పని మొదలు పెట్టంగానే ఫస్ట్ వచ్చేది సమస్యలు. But remember my dear friend, ఎలాంటి సమస్య వచ్చినా నీ గోల్, నీ లక్ష్యం ఎప్పుడు డీవియేట్ అవ్వకుండా సమస్యలు రానివ్వు. బట్ ఏది పట్టించుకోవాలో వాటిని మాత్రమే పట్టించుకో, ఏది పట్టించుకోవద్దో వాటిని పట్టించుకోవద్దు. ఇలాంటప్పుడు అంటే meaning filtering your problems is a very very important. ఎప్పుడైతే మీ సమస్యల్ని ఫిల్టర్ చేసుకుంటూ ముందుకెళ్తారో మీకు అంటే ఆ సమస్య అనేది పెద్దదిగా అనిపించదు. చిన్న వాటిని తీసుకుని ఫిల్టర్ చేసుకుంటారు, అనవసరమైన వాటిని వదిలేస్తారు. మీకు టైం దొరుకుతుంది, ఎక్కువ టైం స్టడీస్ పైన పెట్టడం అండ్ మీరు అనుకున్న జాబ్ 1 or 2 ఇయర్స్లో క్రాక్ చేయడం అనేది జరుగుతుంది. ఇదంతా చేయాలంటే మనకేం కావాలి సార్? నా అనుభవం నుండి నేను నేర్చుకున్న కొన్ని మాటలు చెప్తాను. ఒకటి ఏంటంటే, మీరు ఎంత మంచి పని చేసినా మిమ్మల్ని తిట్టే వాళ్ళు ఎప్పుడూ ఉంటారు. అలాంటప్పుడు మీరు వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మీరు చేసేది నిజంగా మంచి పని అయి ఉండి దాన్ని మీరు ఎవరు క్రిటిసైజ్ చేసినా దాని గురించి మీరు ఎక్కువగా ఆలోచించకుండా it's okay, ఆయన తిట్టారు, నిజంగా ఈ వ్యక్తికి నన్ను క్రిటిసైజ్ చేసే అర్హత ఉందా అని ఆలోచించాలి. ఉంది అంటే ఆలోచించండి, కరెక్ట్ అనిపిస్తే ముందుకెళ్ళండి, తప్పు అనిపిస్తే చేంజ్ చేసుకోండి. అంటే మీకు కావాల్సింది మెంటల్ ఫిట్నెస్. ఈ మెంటల్ ఫిట్నెస్ అంటే మైండ్ మేక్ ఓవర్ ఎవరికైతే స్ట్రాంగ్గా ఉంటుందో వాళ్ళ లైఫ్లో దేన్నైనా సాధించగలరు అన్నది నా ఉద్దేశం. మీనింగ్ సమస్యలు ఎప్పుడు సమస్యలా చూడకండి. సమస్య అంటే it is a challenge. The challenge అంటే మనకేమనిపిస్తుంది, దీన్ని ఎలాగైనా ఓవర్కమ్ చేయాలి అనిపిస్తుంది. సమస్య అంటే తెలియకుండానే మనం లో అవటం, డిమోటివేట్, డిప్రెషన్ అవడం అనేది జరుగుతుంది. ఇలాంటి సందర్భంలో కూడా డిమోటివేషన్, డిప్రెషన్ మీ దరిదాపులకు కూడా రానివ్వద్దు. ఇలా ఉన్నట్లయితే UPSC క్రాక్ చేయటం లేదా ఏ ఎగ్జామ్ క్రాక్ చేయటం అయినా సరే చాలా ఈజీ అవుతుంది. Thank you Josh Talk for giving me this opportunity and all the best students.
మీరు josh talks చూస్తున్నారు అంటే మీ లైఫ్లో ఏదైనా సాధించాలి అనుకుంటున్నారని అర్థం. ఈ నేర్చుకునే క్రమంలో మీకు తోడుగా ఉంటుంది Josh Talks English speaking app. ఇందులో మీ డ్రీమ్స్ని సాధించడానికి కావాల్సిన అన్ని స్కిల్స్ నేర్చుకోవడానికి మేము హెల్ప్ చేస్తాము. ఇంగ్లీష్ మాట్లాడటానికి కాన్ఫిడెన్స్ లేకపోయినా మీ పర్సనాలిటీని డెవలప్ చేసుకోవాలి అనుకున్న one stop solution Josh Talks English speaking app. ఇక్కడ మీకు ఒక కమ్యూనిటీ ఉంది మీకు హెల్ప్ చేయడానికి. ఇంకెందుకు లేట్, ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి Josh Talks English speaking app. మీ కలల వైపు మొదటి అడుగు వేయండి.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.